నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు మహాపదాన సుత్తంలో విపస్సి బంతే గురించి చెప్తూ ఉన్నాము. విపస్సి బుద్ధుడు ఆయన ఆయుష్ కాలము ఇంకా నాలుగు రకాల సంఘటనలు చూసిన తర్వాత ఇక తనకి కూడా ఈ ప్రవజ్య జీవితాన్ని తీసుకోవాలని మనసులో అనిపిస్తుంది. అంటే సమగ్రమైన ధర్మాచరణ, పూర్తి సమవర్తనను, పూర్తిగా కుశల కర్మలను, పూర్తిగా పుణ్యకర్మలను, పూర్తిగా అహింసా కర్మలను, పూర్తిగా జీవదయను కలిగిన నీవు ప్రవచితుడు అని ఆ సన్యాసితోటి అంటారు. అంటే ఆ ప్రవచితుడితోటి అంటాడు. అన్న తర్వాత అప్పుడు భిక్షువులారా, విపస్సి కుమారుడు సారథిని పిలిచి, అయితే సౌమ్య సారథి, రథాన్ని తీసుకొని ఇక్కడి నుండే అంతఃపురానికి తిరిగిపో. నేను ఇక్కడే తలపై ఇంకా గడ్డంపై గల వెంట్రుకలను తీయించుకొని కషాయ వస్త్రాలను కప్పుకొని ఇంటిని విడిచి అనగారికునిగా ప్రవచిస్తాను అన్నాడు. అలాగే దేవా అని సారథి విపస్సి కుమారునికి బదులు పలికి అక్కడి నుండే రథాన్ని తీసుకుని అంతఃపురానికి తిరిగిపోయాడు. విపస్సి కుమారుడు అక్కడే తలపై గడ్డంపై గల వెంట్రుకలను తీయించుకొని కాషాయ వస్త్రాలను కప్పుకొని ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవచించాడు. అయితే రాజధాని అయిన బంధుమతిలో ఎనభై నాలుగు వేల మహాజన సమూహం విపస్సి కుమారుడు తలపై గడ్డంపై గల వెంట్రుకలను తీయించుకొని ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవచించాడని విన్నారు. వినగా వారికి ఇలా అనిపించింది, విపస్సి కుమారుడు ఇలా కాషాయ వస్త్రాలను కప్పుకొని ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవచించిన ఆ ధమ్మ వినయం చిన్నది కాదు, ఆ ప్రవచ చిన్నది కాదు, మనం ఎందుకు దానిని అనుసరించకూడదు అని అప్పుడు భిక్షువులరా ఎనభై నాలుగు వేల ప్రజలు గల ఆ మహాజన సమూహం వారి తలపై ఇంకా గడ్డంపై గల వెంట్రుకలను తీయించుకొని కాషాయ వస్త్రాలను కప్పుకొని విపస్సి బోధిసత్వుని అనుసరించి ఇంటిని వదిలి అనగారికులుగా ప్రవచించారు.
భిక్షువులారా, ఆ పరిషత్తులో విపస్సి బోధిసత్వుడు గ్రామాల్లో, పట్టణాల్లో, రాజధానిలో చారిక చేశాడు, అంటే పర్యటించాడు. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఏకాంతంలో ఒంటరిగా ఉన్నప్పుడు ఇలా అనిపించింది, ఈ సమూహంలో నేను తగిన విధంగా ఉండలేకపోతున్నాను, నేను ఘనాన్ని విడిచి ఒంటరిగా ఉంటే బాగుంటుంది. భిక్షువులారా, ఆ తర్వాత విపస్సి బోధిసత్వుడు ఘనాన్ని విడిచి ఒంటరిగా ఒక త్రోవన పోయాడు. ఎనభై నాలుగు వేల ప్రవజ్జితులు వేరొక త్రోవన పోయారు. అప్పుడు భిక్షువులారా, తన నివాసంలో ఏకాంతంగా ధ్యానంలో ఉన్న బోధిసత్వునకు ఇటువంటి ఆలోచన కలిగింది. ఈ లోకం కష్టాల్లో మునిగి ఉంది, ఇది పుడుతుంది, ముసలితనాన్ని పొందుతుంది, చనిపోతుంది, ఇంకా జారిపోతుంది, మరలా పుడుతుంది. కానీ ముసలితనానికి చావుకి కారణాన్ని తెలుసుకోవడం లేదు. ఈ ముసలితనానికి చావుకి కారణాన్ని ఎలా తెలుసుకోవాలి అని జ్ఞానం వైపు బోధిసత్వుని చిత్తం మొగ్గు చూపటం మొదలవుతుంది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వుని మనసులో ఇలా అనిపించింది, ఏది ఉంటే ముసలితనం చావు ఉంటాయి, జరామరణాలకు అంటే ముసలితనం మరణాలకు కారణం ఏంటి? అప్పుడు భిక్షువులరా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించిందేమని, పుట్టుక ఉంటే ముసలితనం చావు కలుగుతాయి, ముసలితనానికి చావుకి కారణం పుట్టుక అని జ్ఞానం కలిగింది. అప్పుడు విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది ఉంటే పుట్టుక ఉంటుంది, పుట్టుకకు కారణం ఏంటి? అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి భవం ఉంటే పుట్టుక ఉంటుంది, పుట్టుకకు కారణం భవం అని జ్ఞానం కలిగింది. అప్పుడు విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది ఉంటే భవం ఉంటుంది, భవానికి కారణమేంటి? అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి ఉపాదానం ఉంటే భవం ఉంటుంది, భవానికి కారణం ఉపాదానం అని జ్ఞానం కలిగింది. అప్పుడు విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది ఉంటే ఉపాదానం ఉంటుంది, ఉపాదానానికి కారణం ఏమిటి?
అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి తృష్ణ ఉంటే ఉపాదానం ఉంటుంది, ఉపాదానానికి కారణం తృష్ణ అని జ్ఞానం కలిగింది. అప్పుడు విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది ఉంటే తృష్ణ ఉంటుంది, తృష్ణకు కారణం ఏంటి? అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి వేదన ఉంటే తృష్ణ ఉంటుంది, తృష్ణకు కారణం వేదన అని జ్ఞానం కలిగింది. అప్పుడు విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది ఉంటే వేదన ఉంటుంది, వేదనకు కారణమేమిటి? అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి స్పర్శ ఉంటే వేదన ఉంటుంది, వేదనకు కారణం స్పర్శ అని జ్ఞానం కలిగింది. అప్పుడు విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది ఉంటే స్పర్శ ఉంటుంది, స్పర్శకు కారణం ఏమిటి? అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి ఈ ఆరు ఆయతనాలు అంటే ఆరు ఇంద్రియాలు ఉంటే స్పర్శ ఉంటుంది, స్పర్శకు కారణం ఆరు ఆయతనాలు అని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది ఉంటే ఆరు ఆయతనాలు ఉంటాయి, ఆరు ఆయతనాలకు కారణం ఏంటి? అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి నామరూపాలు ఉంటే ఆరు ఆయతనాలు ఉంటాయి, ఆరు ఆయతనాలకు కారణం నామరూపాలు అని జ్ఞానం కలిగింది. అప్పుడు విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది ఉంటే నామరూపాలు ఉంటాయి, నామరూపాలకు కారణం ఏంటి? అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి విజ్ఞానం ఉంటే నామరూపాలు ఉంటాయి, నామరూపాలకు కారణం విజ్ఞానం అని జ్ఞానం కలిగింది. అప్పుడు విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది ఉంటే విజ్ఞానం ఉంటుంది, విజ్ఞానానికి కారణం ఏంటి? అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి అవిద్య ఉంటే విజ్ఞానం ఉంటుంది, విజ్ఞానానికి కారణం అవిద్య అని జ్ఞానం కలిగింది. అప్పుడు విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఈ విజ్ఞానం వలన నామరూపాలు కలుగుతాయి, ఇంతకు మించిపోలేము.
దీని వలనే పుట్టుక, ముసలితనం, చావు, జారిపోవడం, మళ్ళీ పుట్టడం కలుగుతాయి. ఈ విజ్ఞానం వలన నామరూపాలు, నామరూపాల వలన ఆరు ఆయతనాలు, ఆరు ఆయతనాల వలన స్పర్శ, స్పర్శ వలన వేదన, వేదన వలన తృష్ణ, తృష్ణ వలన ఉపాదానం, ఉపాదానం వలన భవం, భవం వలన పుట్టుక, పుట్టుక వలన ముసలితనం, చావు, శోకం, ఏడవటం, మొత్తుకోవడం, మనసు చెడిపోవడం, ఆయాసపడటం అంటే దుఃఖం అన్నీ కలుగుతాయి. ఈ విధంగా దుఃఖ స్కందం పుడుతుంది. అంటే ఇలా పుడుతుంది పుడుతుంది అని భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇంతకుముందు విని ఉండని ధర్మాలలో చక్షువు కలిగింది, జ్ఞానం కలిగింది, విద్య కలిగింది, ప్రకాశం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది లేకపోతే ముసలితనం, చావు ఉండవు. దేనిని లేకుండా చేస్తే ముసలితనం, చావు ఆగిపోతాయి. అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి పుట్టుక లేకపోతే ముసలితనం, చావు ఉండవు. పుట్టుకకు అంటే పుట్టుకను లేకుండా చేస్తే దాని వలన ముసలితనం, చావు ఆగిపోతాయి అని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది లేకపోతే పుట్టుక ఉండదు, దేనిని లేకుండా చేస్తే పుట్టుక ఆగిపోతుంది. అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి భవం లేకపోతే పుట్టుక ఉండదు, భవాన్ని లేకుండా చేస్తే పుట్టుక ఆగిపోతుంది అని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది లేకపోతే భవం ఉండదు, దేనిని లేకుండా చేస్తే భవం ఆగిపోతుంది. అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఉపాదానం లేకపోతే భవం ఉండదు, ఉపాదానాన్ని లేకుండా చేస్తే భవం ఆగిపోతుంది అని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది లేకపోతే ఉపాదానం ఉండదు, దేనిని లేకుండా చేస్తే ఉపాదానం ఆగిపోతుంది. అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వానికి తృష్ణ లేకపోతే ఉపాదానం ఉండదు, తృష్ణను లేకుండా చేస్తే ఉపాదానం ఆగిపోతుంది అని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది లేకపోతే తృష్ణ ఉండదు, దేనిని లేకుండా చేస్తే తృష్ణ ఆగిపోతుంది? అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, వేదన లేకపోతే తృష్ణ ఉండదు, వేదనను లేకుండా చేస్తే తృష్ణ ఆగిపోతుంది అని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది లేకపోతే వేదన ఉండదు, దేనిని లేకుండా చేస్తే వేదన ఆగిపోతుంది. అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, స్పర్శ లేకపోతే వేదన ఉండదు, స్పర్శను లేకుండా చేస్తే వేదన ఆగిపోతుంది అని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది లేకపోతే స్పర్శ ఉండదు, దేనిని లేకుండా చేస్తే స్పర్శ ఆగిపోతుంది. అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి ఆరు ఆయతనాలు లేకపోతే స్పర్శ ఉండదు, ఆరు ఆయతనాలు లేకుండా చేస్తే స్పర్శ ఆగిపోతుంది అని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, ఏది లేకపోతే ఆరు ఆయతనాలు ఉండవు, దేనిని లేకుండా చేస్తే ఆరు ఆయతనాలు ఆగిపోతాయి. అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి ఇలా అనిపించింది, నామరూపాలు లేకపోతే ఆరు ఆయతనాలు ఉండవు, నామరూపాలు లేకుండా చేస్తే ఆరు ఆయతనాలు ఆగిపోతాయి అని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వునకు ఇలా అనిపించింది, ఏది లేకపోతే నామరూపాలు ఉండవు, దేనిని లేకుండా చేస్తే నామరూపాలు ఆగిపోతాయి. అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వునికి విజ్ఞానం లేకపోతే నామరూపాలు ఉండవు, విజ్ఞానం లేకుండా చేస్తే నామరూపాలు ఆగిపోతాయని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, విపస్సి బోధిసత్వానికి ఇలా అనిపించింది, ఏది లేకపోతే విజ్ఞానం ఉండదు, దేనిని లేకుండా చేస్తే విజ్ఞానం ఆగిపోతుంది. అప్పుడు భిక్షువులారా, మూలం నుండి విచారించగా విపస్సి బోధిసత్వానికి నామరూపాలు లేకపోతే విజ్ఞానం ఉండదు, నామరూపాలు లేకుండా చేస్తే విజ్ఞానం ఆగిపోతుంది అని జ్ఞానం కలిగింది. అప్పుడు భిక్షువులారా, బోధిసత్వుడైన విపస్సికి ఇలా అనిపించింది, నాకిప్పుడు సంబోధికి మార్గం కనిపించింది. ఎలాగంటే నామరూపాలను లేకుండా చేస్తే విజ్ఞానం ఉండదు, విజ్ఞానం లేకపోవడం వలన నామరూపాలు లేకుండా పోతాయి, నామరూపాలు లేకపోవడం వలన ఆరు ఆయతనాలు లేకుండా పోతాయి, ఆరు ఆయతనాలు లేకపోవడం వలన స్పర్శ లేకుండా పోతుంది, స్పర్శ లేకపోవడం వలన వేదన లేకుండా పోతుంది, వేదన లేకపోవడం వలన తృష్ణ లేకుండా పోతుంది, తృష్ణ లేకపోవడం వలన ఉపాదానం లేకుండా పోతుంది, ఉపాదానం లేకపోవడం వలన భవం లేకుండా పోతుంది, భవం లేకపోవడం వలన పుట్టుక లేకుండా పోతుంది. పుట్టుక లేకపోవడం వలన ముసలితనం, చావు, ఏడవడం, మొత్తుకోవడం, దుఃఖం, మనసు బాగలేకపోవడం లేకుండా పోతాయి. ఈ విధంగా దుఃఖ స్కందం పూర్తిగా లేకుండా పోతుంది, లేకుండా పోతుంది, లేకుండా పోతుంది అని భిక్షువులారా, విపస్సి బోధిసత్వునికి ఇంతకు ముందు విని ఉండని ధర్మాలలో చక్షువు కలిగింది, జ్ఞానం కలిగింది, ప్రజ్ఞ కలిగింది, విద్య కలిగింది, ప్రకాశం కలిగింది. అప్పుడు భిక్షువులారా, మరొక సమయంలో విపస్సి బోధిసత్వుడు ఐదు ఉపాదాన స్కంధాల ఉత్పత్తిని, నాశనాలను దర్శిస్తూ విహరించాడు. ఇది రూపం, ఇది రూపం యొక్క ఉత్పత్తి, ఇది రూపం యొక్క అస్తమయం, ఇది వేదన, ఇది వేదన యొక్క ఉత్పత్తి, ఇది వేదన యొక్క అస్తమయం, ఇది సంజ్ఞ, ఇది సంజ్ఞ యొక్క ఉత్పత్తి, ఇది సంజ్ఞ యొక్క అస్తమయం, ఇది సంస్కారం, ఇది సంస్కారం యొక్క ఉత్పత్తి, ఇది సంస్కారం యొక్క అస్తమయం, ఇది విజ్ఞానం, ఇది విజ్ఞానం యొక్క ఉత్పత్తి, ఇది విజ్ఞానం యొక్క అస్తమయం అని ఇలా పంచస్కంధాల ఉత్పత్తిని, నాశనాన్ని దర్శిస్తూ విహరిస్తూ ఉండగా కొద్ది కాలానికి ఉపాధులేమీ లేకుండా అతని చిత్తం మలినాల నుండి విముక్తమైంది. సో సాధారణంగా బుద్ధులకి అంటే బుద్ధత్వాన్ని పొందటానికి నాలుగు ఆర్య సత్యాల జ్ఞానము, ఇంకా ఈ పటిచ్చ సముపాద జ్ఞానం చాలా అవసరం అన్నమాట. దీన్ని ఎప్పుడైతే దర్శిస్తారో అప్పుడు బుద్ధత్వాన్ని పొందుతారు. సో ఈ విధంగా విపస్సి బోధిసత్వుడు కూడా బుద్ధత్వాన్ని పొందుతాడు. ఎప్పుడైతే బుద్ధత్వాన్ని పొందుతాడో అప్పటి నుంచి అతడు బోధిసత్వుడు కాడు, భగవానుడు, బుద్ధుడు అని చెప్పొచ్చు, సమ్యక్ సంబుద్ధుడు. అప్పుడు భిక్షువులారా, అర్హంతుడు సమ్మా సంబుద్ధుడైన విపస్సి భగవానునికి నేను ధర్మోపదేశం చేయాలి అనిపించింది. మళ్ళీ వెంటనే భిక్షువులారా, అర్హంతుడు సమ్మా సంబుద్ధుడైన విపస్సి భగవానునికి ఇలా అనిపించింది. గంభీరమైన, ఇంకా దర్శించడం కఠినమైన, అవగాహన చేసుకోవడం కష్టమైన, శాంతమైన, ఉత్తమమైన, తర్కానికి అతీతమైన, నిపుణులైన పండితులచే తెలియదగిన ఈ ధమ్మాన్ని నేను పొందాను. ఈ మనుషులు కోరికలతో ఆనందించేవారు, కోరికలలో సంతోషించేవారు, కోరికలలో ఆహ్లాదాన్ని పొందేవారు. అన్ని సంస్కారాలు శాంతించడం వలన, అన్ని ఉపాధులు తొలగిపోవడం వలన, తృష్ణ నశించడం వలన, విరాగం వలన, నిరోధం వలన ఇది పొందబడుతుంది. కోరికలలో ఆనందించే, కోరికలలో సంతోషించే, కోరికలలో ఆహ్లాదాన్ని పొందే ఈ ప్రజలు ఇది కారణం అని తెలిపే పటిచ్చ సముపాదాన్ని దర్శించడం కష్టము. నేను ధమ్మాన్ని బోధించడం పూనుకున్నా ఇతరులు దాన్ని తెలుసుకోలేకపోతే నాకు శ్రమ మాత్రమే మిగులుతుంది, కష్టం మాత్రమే మిగులుతుంది. ఇంకా అప్పుడు భిక్షువులారా, అర్హంతుడు సమ్మా సంబుద్ధుడైన విపస్సి భగవానునికి అంతకుముందు విని ఉండని అద్భుతమైన గాథలు తోచాయి. ఏమనంటే, కష్టం మీద పొందబడిన ఈ ధర్మాన్ని నేను తెలియచేసిన రాగద్వేష పరులకు, అంటే మనసులో రాగము, ద్వేషము, మోహము, లోభము ఉన్నటువంటి వ్యక్తులకు దీన్ని గ్రహించడం సులభం కాదు. ప్రవాహాన్ని అనుసరించిపోయేది నిపుణమైనది, దర్శించడానికి కష్టమైనది, సూక్ష్మమైనది, చీకటిని తొలగించేది అయినా దీనిని రాగంలో ఆనందించేవారు చూడలేరు. అర్హంతుడు సమ్మా సంబుద్ధుడైన విపస్సి భగవానుడు ఇలా విచారించగా అతని చిత్తంలో ధమ్మబోధ గురించిన ఉత్సాహం తగ్గిపోయింది. అప్పుడు భిక్షువులారా, ఒకానొక మహాబ్రహ్మ ఈ అర్హంతుడు సమ్మా సంబుద్ధుడైన విపస్సి భగవానుని చిత్తాన్ని తన చిత్తంతో ఆవరించి తెలుసుకొని, ఈ లోకం నశిస్తుంది, ఈ లోకం వినాశనాన్ని పొందుతుంది. అర్హంతుడు సమ్మా సంబుద్ధుడైన విపస్సి భగవానుని చిత్తం ధమ్మబోధ వైపు మొగ్గు చూపటం లేదు అని అనుకున్నాడు. అప్పుడు భిక్షువులరా, ఆ మహాబ్రహ్మ బలవంతుడైన వాడు ముడిచిన చేతిని చాచినంతట్లో, చాచిన చేతిని మడిచినంతట్లో బ్రహ్మలోకంలో మాయమై ఈ అర్హంతుడు సమ్మా సంబుద్ధుడైన విపస్సి భగవానుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు భిక్షువులరా, ఆ మహాబ్రహ్మ తన ఉత్తర సంఘాన్ని ఒక భుజంపై సర్దుకొని కుడి మోకాలిని భూమికి ఆనించి అర్హంతుడు సమ్మా సంబుద్ధుడు అయిన భగవానునికి వైపు చేతులు జోడించి నమస్కరించి అర్హంతుడు సమ్మా సంబుద్ధుడైన విపస్సి భగవానుడితోటి ఇలా అన్నాడు. బంతే, భగవానుడు ధమ్మాన్ని బోధించుగాక, సుగతుడు ధమ్మాన్ని బోధించుగాక. కళ్ళలో తక్కువ దుమ్ముతో పుట్టిన ప్రాణులు కూడా ఉంటారు. వారు ధమ్మాన్ని వినకపోతే నష్టపోతారు, వింటే ధమ్మాన్ని తెలుసుకుంటారు. అలా అనగా భిక్షువులారా, అర్హంతుడు సమ్మా సంబుద్ధుడైన విపస్సి భగవానుడు ఇలా అన్నాడు. ఓ బ్రహ్మ, నాకు కూడా ధమ్మబోధ చేయాలనిపించింది, కానీ గంభీరమైన, దర్శించడం కఠినమైన, అవగాహన చేసుకోవడం కష్టమైన, శాంతమైన, ఉత్తమమైన, తర్కానికి అతీతమైన, నిపుణులైన పండితులచే తెలియదగిన ఈ ధమ్మాన్ని నేను పొందాను.
ఈ మనుషులు కోరికలలో ఆనందించేవారు, కోరికలలో సంతోషించేవారు, కోరికలలో ఆహ్లాదాన్ని పొందేవారు. అన్ని సంస్కారాలు శాంతించడం వలన, అన్ని ఉపాధులు తొలగిపోవడం వలన, తృష్ణ నశించడం వలన, విరాగం వలన, నిరోధం వలన ఇది పొందబడుతుంది. కోరికలలో ఆనందించే, కోరికలలో సంతోషించే, కోరికలలో ఆహ్లాదాన్ని పొందే ఈ ప్రజలు దీనికి ఇది కారణం అని తెలిపే పటిచ్చ సముపాదాన్ని దర్శించడం కష్టం. నేను ధమ్మాన్ని బోధించడానికి పూనుకున్న ఇతరులు దానిని తెలుసుకోలేకపోతే నాకు శ్రమ మాత్రమే మిగులుతుంది, కష్టం మాత్రమే కలుగుతుంది అని అనిపించింది అని చెప్తాడు ఆ బ్రహ్మతోటి. అప్పుడు ఓ బ్రహ్మ, నాకు ఈ గాథలు తోచాయి. ఏమని? కష్టం మీద పొందబడిన ఈ ధర్మాన్ని నేను తెలియచేసిన రాగద్వేష పరులకు దీనిని గ్రహించడం సులభం కాదు. శ్రోతాన్ని అనుసరించిపోయేది, నిపుణమైనది, దర్శించడానికి కష్టమైనది, సూక్ష్మమైనది, చీకటిని తొలగించేది అయినా దీనిని రాగంలో ఆనందించేవారు చూడలేరు. ఓ బ్రహ్మ, ఇలా విచారించగా నా చిత్తంలో ధమ్మబోధ గురించిన ఉత్సాహం తగ్గిపోయింది. ఇక రెండోసారి కూడా ఆ మహాబ్రహ్మ రిక్వెస్ట్ చేస్తాడు. మూడోసారి ఇంకా అడుగుతాడనమాట. ఏమని? సుగతుడు ధమ్మాన్ని బోధించుగాక కళ్ళలో తక్కువ దుమ్ముతో పుట్టిన ప్రాణులు, తక్కువ దుమ్ముతో అంటే ఇంద్రియ సుఖాలు పొందాలి అనే కోరిక తక్కువగా ఉన్నవాళ్ళు, అంటే ఈ రాగద్వేష మోహాల్లో మునిగిపోనివారు, అటువంటి ప్రాణులు కూడా ఉన్నారు. వారు ధమ్మాన్ని వినకపోతే నష్టపోతారు, వింటే ధమ్మాన్ని తెలుసుకుంటారు. అప్పుడు భిక్షువులారా, అర్హంతుడు సమ్మాసంబుద్ధుడైన విపస్సి భగవానుడు బ్రహ్మ మనస్సుని గ్రహించి ప్రాణుల పట్ల కరుణతో బుద్ధ చక్షువుతో లోకాన్ని పరిశీలించాడు. అప్పుడు భిక్షువులారా, ఆ అర్హంతుడు సమ్మాసంబుద్ధుడైన విపస్సి భగవానుడు బుద్ధ చక్షువుతో లోకాన్ని పరిశీలించగా కళ్ళలో తక్కువ దుమ్ము, తీక్షణమైన ఇంద్రియాలు, మృదువైన ఇంద్రియాలు కలవారు, మంచి స్థితిలో ఉన్నవారు, మంచి స్థితిలో లేనివారు, ఇంకా సులభంగా గ్రహించగలిగిన వారు, సులభంగా గ్రహించలేని వారు, అంటే వారిని చూశాడు. వారిలో కొందరు పరలోక భయాన్ని చూస్తూ బ్రతుకున్నవారు ఉన్నారు, కొందరు పరలోక భయాన్ని చూడకుండా బ్రతికి ఉన్నవారు ఉన్నారు. అంటే ఒక కలవ పూల సరస్సులో లేదా ఎర్ర కమలాల సరస్సులో లేదా తెల్ల కమలాల సరస్సులో కొన్ని కలువ పూలు కానీ, ఎర్ర కమలాలు కానీ, తెల్ల కమలాలు కానీ నీటిలో పుట్టి నీటిలో పెరిగి నీటిలోనే నిండా మునిగిపోతాయి. అంటే కింద బురదలో పుట్టి బురదలోనే అవి జీవితాన్ని గడుపుతాయి. కొన్ని కలువ పూలు కానీ, ఎర్ర కమలాలు కానీ, తెల్ల కమలాలు కానీ నీటిలో పుట్టి నీటిలో పెరిగి నీటికి సమంగా ఉంటాయి. అంటే కొన్ని ఈ తామర పువ్వులు నీటి పైన తేలుతూ ఉంటాయి సమంగా. మరికొన్ని కలువ పూలు కానీ, ఎర్ర కమలాలు కానీ, తెల్ల కమలాలు కానీ నీటిలో పుట్టి నీటిలో పెరిగి నీటిని ఏమాత్రం అంటకుండా నీటి పైకి లేచి నిలబడి నీటిని అంటకుండా ఉంటాయి. అదేవిధంగా భిక్షువులారా, అర్హంతుడు సమ్మాసంబుద్ధుడైన విపస్సి భగవానుడికి అంటే ఆయన బుద్ధ చక్షువుతో లోకాన్ని పరిశీలించినప్పుడు కళ్ళలో తక్కువ దమ్ము, తీక్షణమైన ఇంద్రియాలు కలవారు, మృదువైన ఇంద్రియాలు కలవారు, మంచి స్థితిలో ఉన్నవారు, మంచి స్థితిలో లేనివారు, సులభంగా గ్రహించగలిగిన వారు, శుభం అంటే సులభంగా గ్రహించలేని వారిని చూశాడు. వారిలో కొందరు పరలోక భయాన్ని చూస్తూ బ్రతుకుతున్న వారు ఉన్నారు. కొందరు పరలోక భయాన్ని చూడకుండా బ్రతుకుతున్న వారు ఉన్నారు. అప్పుడు భిక్షువులారా, ఆ మహాబ్రహ్మ అర్హంతుడు సమ్మాసంబుద్ధుడైన విపస్సి భగవానుని చిత్తాన్ని తన చిత్తంతో ఆవరించి అర్హంతుడు సమ్మాసంబుద్ధుడైన విపస్సి భగవానుడితోటి ఇలా అంటాడు. పెద్ద రాతి పర్వతంపై నిలబడినవాడు కింద నేలపైన ఉన్న జనాన్ని చూసినట్లుగా, ఓ సుమేధ, ఓ సమ దృష్టి కలవాడా, ధమ్మ భవనాన్ని అధిరోహించి ఈ జన్మ ముసలితనాలలో మునిగి శోకపీడితులైన ఉన్న ప్రజలను చూడు. ఓ యుద్ధ విజేత, లోకంలో రుణం లేకుండా తిరిగేవాడా, ఓ భగవాన్, ధమ్మాన్ని ఉపదేశించు, తెలుసుకునేవారు ఉన్నారు అని మహాబ్రహ్మ భగవానుడితోటి అంటాడు. అప్పుడు భిక్షువులారా, ఆ అర్హంతుడు సమ్మాసంబుద్ధుడైన విపస్సి భగవానుడు మహాబ్రహ్మతో ఇలా అన్నాడు. ఇప్పటి వరకు నేను విని గ్రహించేవారు దొరకరని నాకు శ్రమయే మిగులుతుంది అని ధమ్మోపదేశం చేయడానికి ఉపేక్షించాను. ఇక శ్రద్ధతో వినేవారు ముక్తులు కావడానికి వీలుగా అమృత ద్వారాలు తెరవబడినాయి. అప్పుడు ఆ మహాబ్రహ్మ అర్హంతుడు సమ్మాసంబుద్ధుడైన విపస్సి భగవానుడు ధర్మోపదేశాన్ని చేయడానికి అంగీకరించాడు అని అర్హంతుడు సమ్మాసంబుద్ధుడైన విపస్సి భగవానునికి నమస్కరించి ప్రదక్షిణ చేసి అక్కడే మాయమయ్యాడు. సో ఈ విధంగా బ్రహ్మయాచన కూడా ధర్మోపదేశం చేయడానికి జరిగింది. అందరి బుద్ధులకి కూడా సేమ్ ఆల్మోస్ట్ ఇదే విధంగా ఉంటుంది. చిన్న చిన్న తేడాలతోటి వాళ్ళ జీవితాల్లో మార్పులు ఉంటాయి తప్ప అందరి బుద్ధులకి కూడా జీవన విధానం ఈ విధంగానే ఉంటుంది అని మనకి త్రిపిటకంలో కనపడుతుంది. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.